పేద కుటుంబాల్లో ఆడబిడ్డల పెళ్లిళ్లు భారం కాకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వం కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాల ద్వారా కొండంత అండగా నిలుస్తోందని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. హన్మకొండ గోకుల్ నగర్లోని అంబేద్కర్ భవన్లో బుధవారం హన్మకొండ, కాజీపేట మండలాలకు సంబంధించిన కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే నూట యాభై తొమ్మిది మంది లబ్ధిదారులకు సుమారు కోటి యాభై తొమ్మిది లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల నలభై నాలుగు విలువ గల చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ, ఆడబిడ్డల వివాహాల కోసం తల్లిదండ్రులు అప్పుల పాలు కాకూడదన్నదే ప్రభుత్వ ప్రధాన ఆశయమని పేర్కొన్నారు. నియోజకవర్గంలోని ప్రతి అర్హుడికి రాజకీయాలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందేలా చూస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ ఫ్లోర్ లీడర్ తోట వెంకన్న, కార్పొరేటర్లు జక్కుల రవీందర్ యాదవ్, విజయశ్రీ రజాలి, మామిండ్ల రాజు, వేముల శ్రీనివాస్, శ్రీమాన్, బొంగు అశోక్ యాదవ్, నేతలు బంకా సరళ, నాయిని లక్ష్మారెడ్డి, గుంటి స్వప్న, నాగరాజుతో పాటు తదితరులు పాల్గొన్నారు.
కూడా మనం తీసుకురావడం సుమారు ఇరవై నాలుగు కోట్ల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఇరవై మూడు చిల్లర. అంటే అప్లై చేసినాక నెలలో, రెండు నెలలు, మూడు నెలలు అనేది కాకుండా మనం ప్రతి నెలలో రెండు నుంచి మూడు సార్లు చెక్కుల పంపిణీ కార్యక్రమం పెట్టుకుంటున్నాం. ఆఫీసులో కానీ, ఇక్కడ కానీ, క్యాంప్ ఆఫీస్లో ఇక్కడ కానీ. అంటే మన యొక్క ఆలోచన విధానం మనసుంటే మార్గం ఉంటుంది అనే విధంగా చేయాలని తపన ఉంటే డివిజన్లను కార్పొరేటర్లు కానీ ఇతర ప్రజాప్రతినిధులు కానీ తెలియని వాళ్ళకు చేదోడుగా ఉంటే ఉంటూ దాన్ని ఫాలో చేయడం వల్లే ఇలా మనం తొందరగా రీచ్ కాగలుగుతున్నాం. ఏదేమైనా అది ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి డివిజన్లలో వారిని తీసుకొచ్చి అప్లై చేయించి నా దృష్టికి నేను మీ దృష్టికి తీసుకుపోవడం, త్వరలో ఫాలో చేస్తే ఇమీడియట్ కావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. మరి మీ అందరూ కూడా మరోసారి కంగ్రాచులేషన్ చెప్తూ.